హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో ధిల్లాన్ సార్ చెప్పిన అప్డేట్స్, అంటే ఆయన ఛానల్లో ఆయన అయితే అప్డేట్స్ అని చెప్పి చూసారు కదా, ఫోటోలు అయితే వెబినార్ అప్డేట్స్ అని పెట్టడం జరిగింది. కాబట్టి అప్డేట్స్ న్యూ అండ్ రీఫ్రెషింగ్ అని చెప్పి టైటిల్ పెట్టడం జరిగింది. అసలు ఏం చెప్పారు, దానివల్ల కొంతమంది కొన్ని డౌట్స్ అయితే వచ్చినాయి, ఎంతవరకు మనం దాన్ని క్లియర్ చేద్దాం అనేది ఈ వీడియోలో క్లారిటీగా చెప్దామండి. ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో అనేది, దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే ఖచ్చితంగా మళ్ళీ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మీరు జంప్ చేయడానికి అవకాశం ఉందన్నమాట. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సింపుల్ తెలుగు, నో కన్ఫ్యూజన్. ఓకేనా? టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మీకు కొన్ని టైమింగ్స్ అని నేను చెప్పబోతున్నాను. ఈ టైమింగ్స్ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఎందుకంటే ఎవరు కూడా వచ్చిందని చెప్తారు కానీ వాళ్ళు రీసెర్చ్ చేయరు. నేను చాలాసార్లు చెప్తున్నాను, వేరే వాళ్ళని అనడం కాదు, ముందు రీసెర్చ్ చేస్తేనే నిజంగా ఆయన కావాలని చెప్పాడా లేదా యాస్ సార్ చెప్పింది ఆయన చెప్పాడనేది మనకు కొన్ని క్లారిటీలనే వస్తాయి. ఫస్ట్ టైమింగ్ వచ్చేసి ఇక్కడ మాటిడిగామో సార్ ఛానల్లో దాదాపు నాలుగు గంటల పదహారు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు వెబినార్ జరిగిందండి. అందులో గంట ముప్పై నిమిషాలు ఇరవై సెకండ్ల నుంచి సూజీ మాట్లాడింది అన్నమాట. అంటే లేడీ సూజీ మాట్లాడింది, ఒక నాలుగైదు నిమిషాలు మాట్లాడింది. అక్కడ ఒక మనకి మెయిన్ టాపిక్స్ వస్తాయి. అలాగే రెండు గంటల ఆరు నిమిషాలు ఇరవై నాలుగు సెకండ్లకి సారీ రెండు గంటల ఆరు నిమిషాలు ఇరవై సెకండ్లకి మన ధిల్లాన్ సారు యాస్ సార్ని కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. వాళ్ళిద్దరి మధ్య సంభాషణ దాదాపు రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల దాకా జరిగిందన్నమాట. అంటే రెండు గంటల ఆరు నిమిషాల నుంచి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల దాకా జరిగింది. దాదాపు పద్దెనిమిది పద్దెనిమిది నిమిషాలు అనుకోవచ్చు మనం ఇక్కడ. ఓకేనా? ఇవన్నీ కూడా టైర్లు గుర్తుపెట్టుకొని నేను చెప్తున్నప్పుడు మీరు ఒకవేళ ఎవరైనా ఇంగ్లీష్ వచ్చి ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ టైంలోకి వెళ్ళి ఇదంతా కరెక్టా కదని వెరిఫై చేసుకోండి. ఓకేనా? ఇక్కడ నేనేదో ఓన్గా చెప్పకూడదు, ధిల్లాన్ సార్ చెప్పింది కూడా నేను ఒకసారి వెరిఫై చేసుకున్నాను. ఎందుకంటే ఆయన చెప్పారు యాస్ సార్తో నేను మాట్లాడాను, కావాలని చెక్ చేసుకున్నా అన్నారు కాబట్టి నేను వెరిఫికేషన్ చేసుకుని మీకు వచ్చి చెప్తున్నా. అంతేగాని నా ఓన్గా నా సొంతంగా నేను చెప్పేది ఇది కాదు. కానీ అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. మనం ఇంకా ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా యాస్ సార్ మనకి మన పెండింగ్లో ఉన్న కమిషన్స్ని ఆల్రెడీ మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం. పెండింగ్లో ఉన్న కమిషన్స్ మనకి ఇవ్వడానికి చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం, ఏ రకంగా రిలీజ్ అవుతాయి ఏంటి అనేది అని చెప్పారు. అది లాస్ట్లోనే మనం కూడా చెప్దామండి. అలాగే ఇకపై మన యాస్ సారు మనకు కుదిరినంత వరకు ప్రతి వారంలో ఒక మీటింగ్కి రావడానికి అయితే ప్రయత్నం చేస్తారు అన్నట్టుగా కూడా ఇక్కడైతే ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. అంటే ప్రతి వారం యాస్ సార్ నుంచి ఏదో ఒక వెబినార్ అనేది ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పారన్నమాట. ఇక్కడ టైంలు డేట్లు లేవండి. అంటే ఆయన గురువారం వస్తారా, శుక్రవారం వస్తారా, శనివారం వస్తారా, ఆదివారం వస్తారా అనేది ప్రతి వారంలో ఎప్పుడు వస్తారు, లేదా ఒకరోజు అవతలకి ఒకరోజు ముందుకు వస్తారని కూడా తెలియదు. జస్ట్ ఏంటంటే ప్రతి వారంలో ఒక మీటింగ్ పెట్టడానికైతే యాస్ సార్ కొద్దిగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని మాత్రం ఇక్కడ చెప్పారన్నమాట. అలాగే మన రూట్ మ్యాప్ ఏంటి అని చెప్పి మన యాస్ సార్ని మన ధిల్లాన్ సార్ అడిగారు. నేను ఆల్రెడీ ఇందా టైమింగ్స్ చెప్పాను కదా, టైమింగ్స్ అందుకే గుర్తుపెట్టుకోండి అని చెప్పింది మీకు.
అసలు మన రూట్ మ్యాప్ ఏమిటి, ఇప్పుడు ఆన్పాసివ్ అనేది ఏ రకంగా ముందుకెళ్తుంది, లేదా వేరే ఏదైనా ప్లాన్ ఉందా, అంటే వేరే ఏదైనా బ్యాకప్ ప్లాన్ ఉందా అని మన ధిల్లాన్ సార్ యాస్ సార్ని అడిగినప్పుడు యాస్ సార్ కొన్ని విషయాలు అయితే క్లారిటీ చెప్పారన్నమాట. అలాగే ధిల్లాన్ సార్ గతంలో నుంచి ఎఫ్బీ పోస్టుల ద్వారా కానివ్వండి, డిసెంబర్లో జరిగిన వెబినార్ ద్వారా కానివ్వండి, కొన్ని రకాల హింట్స్ అనేవి మనందరికీ ఇస్తూ ఉన్నారు. ఆన్పాసివ్ అనేది మొత్తం చేంజ్ అయ్యి వస్తుంది, మొత్తం అంతా డిఫరెంట్గా ఉంటుంది, మొత్తం న్యూగా ఉంటుంది. అలాగే దాంతోపాటు ఒక బ్యాకప్ ప్లాన్ కూడా ఉంది అన్నట్టుగా మనకి ధిల్లాన్ సార్ అప్పటి నుంచి మన ఫేస్బుక్ లాట్లో ఇచ్చారన్నమాట హింట్లు. కానీ మనం అయితే పూర్తిగా వాటి గురించి తెలియలేదు కాబట్టి మనం అయితే వాటి గురించి పట్టించుకోలేదు. ఇక్కడ ధిల్లాన్ సార్ మళ్ళీ వాటి గురించి గుర్తు చేయడం జరిగిందన్నమాట. అలాగే చాలా విషయాలు ఆన్పాసివ్లో మారి రాబోతున్నాయి. ఓకేనా, ఆన్పాసివ్లో చాలా విషయాలైనా మారి రాబోతున్నాయి. కేవలం ఆన్పాసివ్ మాత్రమే వస్తుందంటే అది కాదు, ఆన్పాసివ్తో పాటు వేరే ఒక బ్యాకప్ ప్లాన్ కూడా యాస్ సార్ దగ్గర రెడీగా ఉంది. అది కూడా ఆరు నెలల బట్టి జరుగుతున్న ఒక విషయం అని చెప్పి ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అంటే ఆల్రెడీ మనకు కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ప్రాబ్లమ్స్ దేని వల్ల వచ్చినాయి, కొంతమంది వల్ల వచ్చినాయి అన్నీ మనం నిన్న మాట్లాడుకున్నాం, మళ్ళీ ఆ సబ్జెక్ట్ మనకొద్దు. కాబట్టి ఇక్కడ ఆన్పాసివ్తో పాటు ఏదైనా ఒక ఆన్పాసివ్ ఒకవేళ కొన్ని రోజులు లేట్ అయినా ఏదైనా ఇబ్బంది అయినా సరే మన ఫౌండర్స్ చాలామంది ఉన్నారు. అలాగే వాళ్ళకి కూడా డిఫరెంట్గా ప్రజెంట్ ఉన్న టెక్నాలజీ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది కాబట్టి ఒక బ్యాకప్ ప్లాన్ అనేది రెడీ చేసి ఒక బిజినెస్ మోడల్ని బ్యాక్గ్రౌండ్లో రెడీ చేశారన్నమాట. దానికి సంబంధించి అవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డిజిటల్ ప్రోడక్ట్స్ అనేవి కూడా కలిపి అవి వస్తుంది. ఆల్రెడీ దీని గురించి సూజీ మేడం మాట్లాడింది, అది కూడా నేను మీకు కింద టైమింగ్ చెప్పాను అనమాట. కాబట్టి యాజ్ సార్ ఇక్కడ ఒకటే చెప్పారండి, ఇక్కడ ఫోటో మీకు స్క్రీన్ షాట్ కనిపిస్తుంది కదా మీటింగ్ది. ఇక్కడ ఏం చెప్పారు, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆన్ ప్యాసుకి దీనికి ఎటువంటి సంబంధం లేనిదే అని చెప్పారన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ ఆన్ ప్యాసుకు దీనికి పూర్తిగా సంబంధం లేనిదే అని చెప్పారు. ఇక్కడ మన ఫౌండర్స్లో కొంతమంది కొన్ని డౌట్స్ వస్తున్నాయి, అది మనం బ్రేకప్ చేద్దాం, అంటే బ్రేక్ చేద్దాం క్లారిటీగా అర్థమయ్యేలాగా. అదేంటంటే ధిల్లాన్ సారు ఇప్పుడు మన ఆన్ ప్యాసు వస్తుందని మనం వెయిట్ చేస్తున్నాం, మళ్ళీ ఏదో కొత్త బిజినెస్ అంటున్నారు. ఇప్పుడే చాలామంది ఇబ్బందులు పడి ఏదో రకంగా ప్యాకేజీలు కట్టారు, ఏదో రకంగా ఫౌండర్ మెంబర్షిప్ తీసుకున్నారు, మళ్ళీ డబ్బులు కట్టిస్తారా, మళ్ళీ మనతో మళ్ళీ మొదటి నుంచి అంతా వస్తుందా, మరి ఆన్ పేసు సంగతి ఏంటి అని మీరు అడిగినట్టయితే ఇక్కడ యాస్ సార్ని విన్న యాస్ సార్ చెప్పింది నేను ఖచ్చితంగా విన్నానండి, అది మీకు చెప్తున్నా. ధిల్లాన్ సార్ కూడా సేమ్ అదే చెప్పారు, ఆన్ పేసుకి దానికి సంబంధం లేదు, కానీ ఆన్ పేసు ఎక్కడా కూడా షట్ డౌన్ అవ్వదు, ఆన్ పేసు ఎక్కడా కూడా మూతపడదు, ఆన్ పేసు కూడా వస్తుంది. ఓకేనా, ఇక్కడ ఆన్ పేసు ఆ కొత్త బిజినెస్ కలిపి వస్తుంది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆన్ పేసు కన్నా ముందు కొత్త బిజినెస్ వచ్చడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా, ఎందుకంటే ఇక్కడ కొన్ని పెండింగ్లో ఉన్నాయన్నమాట వర్క్స్ అనేవి, ఆన్ పేసుకు సంబంధించి కొన్ని వర్క్స్ అనేవి పెండింగ్లో ఉన్నాయి. అలా అని చెప్పి కొత్త బిజినెస్ అంటున్నారు, మళ్ళీ ఇది మళ్ళీ మీరు స్టార్ట్ చేయాలి, మళ్ళీ మొదలెట్టాలి, మళ్ళీ రెండు మూడు ఏళ్ళు అవుద్ది అని మీరు అనుకున్నట్టయితే మీరు పప్పులో కాలేసినట్టే అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. కాబట్టి ఇక్కడ ఆల్రెడీ ఆ యొక్క బిజినెస్ ఏదైతే ఉందో అది రెడీగానే ఉంది అని చెప్పి ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారు. అంటే కొత్త బిజినెస్ ఏదైతే మనకి ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నారో అది రెడీగానే ఉంది, అది ఏ పేరుతో వస్తుంది అనేది కేవలం యాస్ సార్ మాత్రం చెప్తారు, అంటే ధిల్లాన్ సార్కి తెలిసిన యాస్ సార్కి మాత్రం చెప్తారు. ఇక్కడ మనం కొన్ని క్లూస్, కొన్ని క్లారిఫికేషన్స్ అనేది ఇచ్చుకుందామండి. గతంలో అంటే ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ మనకి ఓమెయిల్ ద్వారా కాకుండా ఆన్ ఫ్యూజ్ అంటూ ఒక పేరు వచ్చింది. అప్పట్లో కొంత కొంత వైలెంట్ కూడా అయిందన్నమాట, అంటే కొంచెం వైరల్ అయింది అది. ఆన్ ఫ్యూజ్ అంటేనే పేరు మారుస్తున్నారు ఆన్ ప్యాసుగా అని చెప్పి కొంచెం వైరల్ అయింది, మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇంచుమించు మనకి ఆన్ ఫ్యూజ్ అంటే ఏమైనా పేరుతో వస్తుందా అనేది కొంచెం డౌట్, బట్ అది క్లారిటీ అని నేను చెప్పలేను. అది కానీ లేదా వేరే పేరుతో కానీ డిఫరెంట్ బిజినెస్ మాట. ఆ డిఫరెంట్ బిజినెస్ అంటే మళ్ళీ ఎంఎల్ఎం కాన్సెప్ట్ అనుకోవద్దు మీరు. అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ఏ ఏ డిజిటల్ ప్రొడక్ట్స్ సంబంధించి ఒక డిఫరెంట్ ప్రొడక్ట్స్తో అదైతే రావడం జరుగుతుంది అన్నట్టుగా ఇక్కడ యాస్ సార్ చెప్పారు. ఆన్ బేస్కు దానికి సంబంధం ఉండదు. ఎందుకు ఉండకూడదు అంటే ఇక్కడ మీకు క్లారిటీ అనేది చెప్తానండి, అదే ఒకటి రెండు సార్లు చెప్తాను అనమాట. ఈజీగా మన దగ్గర ఒక మొబైల్ ఫోన్ ఉంది. ఆ మొబైల్ ఫోన్లో ఎంత సాఫ్ట్వేర్ ఉండి, ఎంత డెవలప్మెంట్ ఉండి, ఎంత మంచి కెమెరా ఉన్నా దానికి మెయిన్ కావాల్సింది ఏంటంటే ఛార్జింగ్ కావాలి. ఛార్జింగ్ కావాలంటే అందరూ ప్రిఫర్ చేసేది నైంటీ నైన్ పర్సెంట్ ఛార్జర్. ఛార్జర్తోనే మనం ఫోన్కి ఛార్జింగ్ పెడతాం. కేవలం ఛార్జర్ మీద మాత్రమే మనం డిపెండ్ అయ్యి ఏదైనా ఒక ఊరు వెళ్ళినప్పుడు లేకపోతే ఇంకేదైనా బయటికి వెళ్ళినప్పుడు ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, ఛార్జర్తో పెట్టుకోవడానికి అక్కడ ఏమీ సాకెట్లు లేవు, ఏమీ లేవు. దానికంటూ మనకంటూ ఒక బ్యాకప్ ప్లాన్ ఉంటుంది, అది మనకి పవర్ బ్యాంక్ అన్నమాట. ఈజీగా మన మనకు అర్థమయ్యే భాషలో చెప్తున్నానండి, ఓకేనా, కన్ఫ్యూజ్ వద్దు. పవర్ బ్యాంక్ అనేది ఉంటే మినిమం ఒక రెండు మూడు సార్లు ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఫోన్ పనిచేస్తుంది. ఎందుకంటే ఫోన్ పని చేయడం ముఖ్యం ఇక్కడ, అంతేగాని అక్కడ ఏ ఛార్జర్తో పెడుతున్నామో పవర్ బ్యాంక్తో పెడుతున్నామా అనేది ముఖ్యం కాదు. ఇక్కడ కూడా మనకి ఆన్ పేస్ లేట్ అవుతుంది కాబట్టే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో దానికంటూ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు సరి చేసుకుంటూ రావడానికి అది కొంచెం టైం పడుతుంది కాబట్టి దాంతో పాటు ఒక బ్యాకప్ ప్లాన్ కూడా రెడీ చేశారు ఆల్రెడీ, ఓకేనా. అంతేగాని అది ఇప్పటి నుంచి రెడీ చేసి మాది ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే మనకి టైం వేస్ట్, యాస్ సార్ కూడా టైం వేస్ట్ అన్నమాట. ఒక పక్క నుంచి ఆన్ పేస్లో చేంజెస్ చేస్తూ దాంతోపాటు ఒక బ్యాకప్ ప్లాన్ కూడా రెడీ చేశారు. అంటే ఇది ఒక లేట్ అయితే ముందు దీన్ని మన ఫౌండర్స్కి ఇద్దాము, దానివల్ల వాళ్ళకి కొంత అమౌంట్ అనేది వస్తుంది అన్నట్టుగా ప్లాన్ చేశారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఎక్కడా కూడా ధిల్లాన్ సారు ఈ కొత్త బిజినెస్లో మీరు అందరూ మళ్ళీ డబ్బులు కట్టాలి, ఈ కొత్త బిజినెస్లో మళ్ళీ మీరు డబ్బులు కట్టాలి, ప్యాకేజీలు తీసుకోవాలి, మళ్ళీ కొంచెం టైం పడుతుంది, మీరు టీములు జాయిన్ చేసుకోవాలి, ఇవన్నీ మాట్లాడలేదు. మీరు కూడా వినే ఉంటారు ధిల్లాన్ సార్ వాయిస్. జస్ట్ ఏంటంటే కొత్త బిజినెస్ మోడల్ అనేది వస్తుంది అని చెప్పారు. దాంట్లో పే స్ట్రక్చర్ అనేది మన ఆన్ పేసు కన్నా కూడా, అంటే మన ఓపీలో ఇచ్చేదానికన్నా కూడా ఒక రూపాయి ఎక్కువ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా ధిల్లాన్ సార్ చెప్పారు. అంటే కమిషన్ స్ట్రక్చర్ అనేది ఆ ఓపీ కన్నా కూడా కొంచెం ఎక్కువ వచ్చేలాగా చేస్తారన్నట్టుగా ఇక్కడ మనకు చెప్పారు. అంతేగాని ఇక్కడ ఎక్కడ కొత్త బిజినెస్ తెస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆన్ పేసు ఉండదు, ఆన్ పేసు క్లోజ్ అయిపోయిందని కాదు. ఆన్ పేసు ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. బట్ ఏంటంటే ఆన్ పేస్ కొంచెం లేట్ అవుతుంది కాబట్టి దానికన్నా ముందు ఈ యొక్క బిజినెస్ ప్లాన్ మనకి ఇంట్రడ్యూస్ చేస్తారు. అలాగని చెప్పి దీంట్లో ఎక్కడ కూడా మనకు డబ్బులు పెట్టాలి, మీరందరూ మళ్ళీ జాయిన్ చేయాలి, జాయిన్ చేయించుకోవాలి అని చెప్పి ఈ టాపిక్ అయితే ధిల్లాన్ సార్ చెప్పలేదు. దాని గురించి పూర్తి క్లారిటీ అనేది మన యాస్ సార్ నుంచి రావాల్సి ఉంటుందండి, ఓకేనా. ఇప్పుడు ఆ బిజినెస్ ప్లాను ఏంటిది, అసలు దాంట్లో ఎంత అమౌంట్లు పెట్టాలి, నిజంగా అమౌంట్లు పెట్టాలా లేదంటే ఆల్రెడీ మన మన కంపెనీ దగ్గర ఉన్న కమిషన్ని ఇందులో మనకి యాక్టివేషన్ చేసి ఇస్తారా, ఇవన్నీ కొన్ని డౌట్స్ అందరికీ ఉన్నాయి. కాబట్టి డౌట్ అనేది పూర్తిగా క్లారిటీ యాస్ సార్ ఇచ్చే వరకు ఓన్గా మనం దాన్ని థింక్ చేయకూడదు, ఓన్గా మనం దాన్ని తీసుకోకూడదు అన్నమాట, ఓకేనా. మీ అందరికీ క్లియర్ అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ అనేది మూడు నాలుగు సంవత్సరాలు బట్టి చాలా ఇంప్రూవ్ అయింది. దాంతోపాటు మనం పోటీ పడాలంటే పాత పద్ధతులు పనిచేయవు కాబట్టి కొంచెం కొత్త పద్ధతులు కూడా కలిపి డిఫరెంట్గా అయితే మనకైతే ఈ కొత్త బిజినెస్ ప్లాన్ తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఓకేనా? అలాగే బిజినెస్ గురించి నెక్స్ట్ వెబినార్లో మన వేస్తారు, మనకి క్లారిటీ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ వెబినార్ అంటే మనకి వచ్చే వారంలో ఎప్పుడైనా సరే, డే టు టైం అనేది లేదు, ఎప్పుడైనా సరే ఆయన వచ్చి క్లారిటీ ఇవ్వడానికి అవసరం ఉందన్నమాట. అలాగే మీరు తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే ఇదేమి ONPASSIve two point O కాదు. ఓకేనా? అందరూ ఇక్కడ OnPassive two point O three point one చాలాసార్లు చెప్తున్నాను. పాయింట్ ఓలు పాయింట్ త్రీ ఓలు మన ఓన్గా చెప్పకూడదండి. ఇక్కడ యాస్ సార్ కూడా చెప్పారు, నేను విన్నాను, OnPassive two point O అయితే కాదని చెప్పి ఆయన కూడా చెప్పారు. కాబట్టి ఇక్కడ టూ పాయింట్ ఓలు త్రీ పాయింట్ ఓలు మన ఓన్గా మనం క్రియేట్ చేసి పెట్టినాయి, కానీ నెక్స్ట్ వర్షన్ అని అనాలి. ఎప్పుడైనా సరే పేరు పెడితే అప్పుడు మనం చెప్పొచ్చు అన్నమాట. కాబట్టి ఇదంతా డిఫరెంట్ ప్రాజెక్టు, మన ఆన్ ప్యాసివ్కి దానికి సంబంధం లేకుండా చేస్తున్నారు. ఒకవేళ ఇబ్బంది అనేది మన ఓపీకి రాకుండా. ఓకేనా? కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సంస్థ ముందుకు వెళ్ళడం ముఖ్యం. అక్కడ పేరు మారిందా లేదా అన్నది కాదు. కానీ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మన యాస్ సార్ నిజంగా కొత్త బిజినెస్ ప్లాన్తో కూడా మన డబ్బులు పెట్టిస్తారా అన్నది ఇక్కడ క్వశ్చన్ మార్క్ అన్నమాట. ఇది మాత్రం ఇక్కడ ధిల్లాన్ సార్ పెట్టిస్తారు అన్నట్టుగా అక్కడ చూపించలేదు. యాస్ సార్ కూడా మనకు చెప్పాలి, మనం ముందుకు వెళ్ళడం ముఖ్యం కాబట్టి ఒక బ్యాకప్ ప్లాన్ రెడీ చేశారు. ఒకవేళ ఆన్ ప్యాసివ్ది ఈ కే కేసు అనేది ఎస్ఈసి కేసు అనేది కొంచెం సాగితే మళ్ళీ ఇబ్బంది అవుద్ది కాబట్టి దాని బదులు దీన్ని బ్యాకప్ ప్లాన్గా రెడీ చేసుకున్నారు. ఒకవేళ ఎస్ఈసి కేసు వల్ల ఇబ్బంది అయితే దీన్ని మనం రెడీ చేద్దాము, దీన్ని మనం ముందుకు తీసుకెళ్దాం అన్నట్టుగా రెడీ చేశారన్నమాట. ఇక్కడ ఇంకో విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే మరి ఈ బిజినెస్ కూడా స్టార్ట్ అవ్వడానికి మనకి ఎంతకాలం పడుతుంది అన్నట్టయితే యాస్ సార్ కూడా చెప్పారు. ఇరవై నాలుగు గంటల నుంచి ఎప్పుడైనా అవ్వచ్చు. అది ఇరవై నాలుగు గంటల తర్వాత అవ్వచ్చు, పది రోజుల తర్వాత అవ్వచ్చు, పదిహేను రోజుల తర్వాత అవ్వచ్చు, లేదా రెండు నెలలు కూడా పట్టొచ్చు అన్నట్టుగా మన యాస్ సార్ అయితే చెప్పారన్నమాట. అలాగే ఎస్ఈసి కేసు అనేది కూడా మనకు క్లోజ్ అయినట్టయితే ఇంకా పీస్ఫుల్గా మనం వర్క్ చేసుకోవడానికి, మనం ముందుకు వెళ్ళడానికి అయితే ఆస్కారం ఉంటుంది అన్నట్టుగా కూడా ఇక్కడ యాస్ సార్ చెప్పారు. అలాగే ఈ ఎస్ఈసి కేసు అనేది ఆల్రెడీ మనం నిన్న కూడా చెప్పుకున్నాం, అది లాస్ట్కి వచ్చింది. ఇంకా రెండు మూడు వారాలు దానికంటూ ఫైనల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా క్లియర్ అయిపోయిన తర్వాత మొత్తానికి ఎస్ఈసి కేసు అయితే క్లోజ్ అయిపోతుంది అన్నమాట. ప్రజెంట్ ఇంకా పూర్తిగా క్లోజ్ అయినట్టు మనకి స్టే రాలేదు. నేను ఆల్రెడీ మొన్న కూడా మీకు చెప్పాను, వెబ్సైట్లో కూడా చూపించాను అనమాట. వాళ్ళు లాస్ట్లో అయితే స్టే అనేది ఇంకా పూర్తిగా అప్డేట్ చేయలేదు కాబట్టి అది ఇంకా లాస్ట్ పొజిషన్లోకి వచ్చింది, చివరి దశలో ఉంది. దానికి సంబంధించి వాళ్ళతో మనం ఆల్రెడీ ఎవరైతే అవతల మన కేసు పెట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళతో మనం ఒప్పందాలు అయితే కుదుర్చుకున్నాం. బట్ వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారు ఏంటనే దాన్ని బట్టి కూడా ఉంటుందన్నమాట. అలాగే ఈ ఎస్ఈసి కేసుకి ఎవరైతే వాదిస్తున్నారో, అంటే ఎస్ఈసి కేసు ఎవరైతే వాదిస్తున్నారో ఆ యొక్క లాయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా పెద్ద పెద్ద వాళ్ళతో ఆల్రెడీ వర్క్ చేసి వారికి చాలా వాటిలో సాల్వ్ చేసిన వాళ్ళు అని చెప్పి ఇక్కడ యాష్ సార్ చెప్పారన్నమాట. అంటే ఎలాన్ మస్క్ అలాంటి వాళ్ళ దగ్గర ఎవరైతే వర్క్ చేశారో ఈ లీగల్ టీము, అలాంటి వాళ్ళని మన యాస్ సార్ తెచ్చుకొని ఈ మన యొక్క ఈ యొక్క ప్రాబ్లమ్స్ క్లియర్ చేయించమని వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఎందుకంటే అంత పెద్ద వాళ్ళతో పని చేసే వాళ్ళు ఖచ్చితంగా కొంచెం డబ్బులు అయితే గట్టిగానే తీసుకుంటారు. చాలా డబ్బుతో కూడుకున్న పని కాబట్టి ఇక్కడ చాలా డబ్బు అనేది ఖర్చు అయింది. అయినా సరే మనం లీగల్గా పర్ఫెక్ట్గా ఉన్నాం కాబట్టి మన యొక్క ప్రాసెస్ అనేది ముందుకు వెళ్తుంది అన్నట్టుగా కూడా ఇక్కడ యాస్ సార్ చెప్పారు. అలాగే dhillon sir కూడా దానికంటూ క్లారిటీ ఇచ్చారన్నమాట. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో హైదరాబాద్ ఆఫీస్ కానివ్వండి, దుబాయ్ నుంచి ఆఫీస్ కానివ్వండి, కొన్ని అయితే వర్కింగ్ అనేది జరగట్లా. అంటే దుబాయ్ ఆఫీస్ కానివ్వండి, హైదరాబాద్ ఆఫీస్ నుంచి కానివ్వండి వర్క్ జరగట్లేదు అన్నట్టుగా ఇక్కడ dhillon sir చెప్పారన్నమాట. అలాగే రానున్న రోజుల్లో ఎక్కడి నుంచి వర్క్ జరుగుతుంది ఏంటనేది కూడా యాస్ సార్ అయితే క్లారిటీ ఇస్తారన్నట్టుగా చెప్పారు. అలాగే మీరు అందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇండియాలో కొంతమంది అప్డేట్ గురువులు ఉన్నారు, ముగ్గురు నుంచి నలుగురు అప్డేట్ గురువులు ఉన్నారు. వాళ్ళతో మాత్రం జాగ్రత్తగా ఉండండి, వాళ్ళకి ఏమీ తెలియదు, అన్నీ సొంతంగా హైప్ క్రియేషన్ చేస్తారు తప్ప వాళ్ళకి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కడ కూడా రాదు. వాళ్ళని నమ్మారంటే మీరు ఇబ్బంది పడతారు అన్నట్టుగా ఇక్కడ మన dhillon sir అయితే చెప్పారు. త్వరలో వాళ్ళ పేర్లు కూడా మన యాస్ సార్ చెప్పడానికి అయితే ఛాన్స్ ఉంది అని చెప్పి చెప్పారు. అంటే ఎవరు హైప్ క్రియేషన్ చేస్తున్నారు, ఎవరు హడావిడి చేస్తున్నారు ఇండియాలో అనేది యాస్ సార్ చెప్తారు అన్నట్టుగా కూడా ఇక్కడ dhillon sir చెప్పారన్నమాట. ఓకేనండి, ఇక్కడ అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అందుకే లేనిది ఉన్నట్టు సృష్టించకూడదు, అలాగే ఉన్నది లేనట్టు కూడా చెప్పకూడదు. ఎప్పుడు ఏది ఉందో అది మాత్రం మనం షేర్ చేయాలి. ఓకేనా, ఇక్కడ కొత్త బిజినెస్ ప్లాన్ గురించి ఆలోచించొద్దు. మినిమం మనకి రెండు రోజుల నుంచి ఈ రెండు నెలల లోపు మనకు ప్రాసెస్ అంతా కూడా ఏం జరుగుతుంది ఏంటనేది పర్టికులర్గా మన యాస్ సార్ మీటింగ్లోకి వచ్చి చెప్తారు కాబట్టి ఆ మీటింగ్లో బట్టి మనకు అర్థం అవుతుందన్నమాట. ఈ ఎస్ఈసి కేసు పూర్తి అయిపోయిన తర్వాతే మనకి పెండింగ్ కమిషన్ అనేది రావడానికి ఛాన్స్ ఉంది. ఓకేనా.
అలాగే మనకి ఫ్రీజ్ అయిన డబ్బులు ఏవైతే ఉన్నాయో, అంటే మన యాస్ సార్ అని చెప్పినట్టు ఫిఫ్టీ మిలియన్స్, థర్టీ మిలియన్స్ అని చెప్పి కొన్ని నెంబర్స్ చెప్పారు కదా, ఆ యొక్క అమౌంట్ అనేది ఫీజులో ఉన్నాయని కూడా మన యాస్ సార్ చెప్పారు. కాబట్టి అవి కూడా ఫీజులో ఉన్న వాటిని, అంటే ఏవైతే హోల్డ్లో ఉన్నాయో వాటిని కూడా బయటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళు కూడా ఇదే టెక్ టీమ్ అన్నమాట. అంటే ఏదైతే మన ఎస్ఈసి కేసెస్ మీద పోరాడుతున్నారో ఆ టెక్ టీం వాళ్ళే ఈ యొక్క ఫీజు అనే అమౌంట్ని కూడా తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ఆ అమౌంట్ అనేది ఫీజులో ఉన్నట్టుగా ఇక్కడ dhillon sir అయితే చెప్పారండి. ఒకసారి ఆయన వీడియో కూడా మీరు ఒకసారి చూడండి. ఓకేనా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.